హాయ్ అండి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని బాగా ఆదరించారు. రెండు వేల ఇరవై ఐదు కూడా అలాగే ఆదరించాలని కోరుకుంటూ ఫస్ట్ వీడియో మనదే వస్తుంది. న్యూ ఇయర్ సందర్భంగా అందరికీ ఈ సంవత్సరం చాలా బాగుండాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే కదా, అనంతలక్ష్మి శారీస్ అంటే ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. ఈసారి వచ్చేసి మనకి షార్ట్ అంబ్రెల్లాలో ఎక్సలెంట్ క్వాలిటీ, న్యూ ఇయర్ సందర్భంగా సూపర్ క్వాలిటీ వస్తుందండి. మీకు క్వాలిటీ చూస్తే మీరే అదిరిపోతారు. ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇస్తున్నానండి. మీకు ఇంత మంచి క్వాలిటీ ఇచ్చావన్న న్యూ ఇయర్కి చాలా బాగుంది అనుకుంటారు మీరు, అంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూడండి, మీకు నెంబర్ వన్ ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయల అమ్మే ఐటెం మనకు వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను. ప్లస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. త్రీ ఎక్స్ఎల్ అండి ఇది మీకు చూసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ దాకా వస్తుంది మీకు. రెండు కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు, ఎక్సలెంట్ కాంబినేషన్ మీకు. ఇది చూడండి మీకు క్యాటలాగ్, ఇది సూపర్గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ అండి, మీకు ఎక్సలెంట్గా ఉంది. త్రీ ఎక్స్ఎల్ సైజెస్ మీకు. ఫుల్ చెస్ట్ లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ వస్తుందండి, ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ వస్తుంది. మిస్ చేసుకోవద్దండి, మిస్ చేసుకుంటే మాత్రం చాలా ఇదవుతారు మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి golden yellow and pink colour అండి, టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది చూడండి. పింక్ కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. త్రీ ఎక్స్ఎల్లోనే ఇంకొక చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్ ప్రింట్ అండి, మీకు ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లోరల్ ప్రింట్. ఇక్కడ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ డిజైన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మాత్రం మంచి హెవీ క్వాలిటీతో షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. మీరు చూసుకోండి, మంచి maroon colour multiple colour కాంబినేషన్తో వస్తుంది. దీంట్లోనే ప్లస్ మీకు బ్లాక్ కలర్ అండి, మంచి బ్లాక్ కలర్ మీకు బ్లాక్ అండ్ నావీ బ్లూ కాంబినేషన్తో వస్తుంది మీకు. ఇగో చూడండి, అసలు మీరు మిస్ చేసుకోవద్దండి, నిజం చెప్తున్నాను, అంత బాగుంది క్వాలిటీ. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు three X L size short umbrella free షిప్పింగ్తో వస్తుందండి. యాష్ కలర్ చూడండి మీకు navy blue black and ash colour మిక్సింగ్తో వస్తుంది మీకు ఇది. ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను, ఇగో చూడండి క్యాటలాగ్. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. త్రీ ఎక్స్ఎల్ సైజ్ మీకు సూపర్గా ఉంది. మోడల్ వచ్చేసి మీకు కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి కలర్ కాంబినేషన్తో ఉంది. ఎట్టి పరిస్థితులు మిస్ చేసుకోవద్దండి. న్యూ ఇయర్ సందర్భంగా ఇప్పుడు దాకా పెద్ద సైజ్ వాళ్ళు చూసారు కదండి, చిన్న సైజ్ వాళ్ళు కూడా శాంపిల్ ఒక పీస్ పెడుతున్నాను చూడండి మీకు. ఇది ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇంత మంచి హెవీ క్వాలిటీ చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నాను, three ninety nine rupees. Three ninety nine రూపీస్కి ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. ఇంకో క్యాటలాగ్ చూడండి. అన్నా నువ్వు ఇంత మంచి క్వాలిటీ పంపించావంటే అంటారు, అంత బాగుంది క్వాలిటీ మీకు. ఇందులో కలర్స్ చూడండి మీకు సూపర్గా ఉంటాయి కలర్స్ మీకు వచ్చేసి. ఇదిగోండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి, సూపర్గా ఉన్నాయి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మంచి కలర్ మిస్ చేసుకోవద్దండి. ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు ఇది ఒక్కటే బుక్ చేసుకోండి.
ఇదొక చూడండి మీకు వైనెక్ మోడల్ అండి. వైనెక్ విత్ నైరా కట్ తో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత హైలైట్ గా ఉందో, డిజైన్ కూడా చూడండి సూపర్ గా ఉందో డిజైన్ వచ్చేసి. ఇదిగోండి ఇట్లా వచ్చేసి మనకి నైరా కట్ వస్తుందండి. సూపర్ గా ఉంది నైరా కట్ మనకి. ఇది చూడండి డిజైన్ ఎలా ఉందో మీకు, సూపర్ డిజైన్ ఉందండి. దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది మీకు. టూ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను. శాంపిల్ గా వచ్చింది మనకి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి మీకు, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూడండి మోడల్స్ ఎలా ఉన్నాయో మీకు, డిజైన్స్ కానీ మోడల్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి ఎలా ఉన్నాయి మీకు. విత్ నైరా కట్తో వస్తుంది. ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్ ఇంతవరకు మన వీడియోలో పెట్టలేదండి. న్యూ ఇయర్ సందర్భంగా స్పెషల్గా చూస్తున్నాం మనకి. ఇది నెక్ దగ్గర చూడండి మీకు ఎలా బాగుంది, ఎంత బాగుందో నెక్ దగ్గర. వైనెక్ మోడల్ అంటున్నారు కదా, ఇప్పుడు బాగా వస్తుంది వైనెక్ మీకు. ఇది కలర్ కాంబినేషన్స్ టూ ఉన్నాయండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇంకొక హెవీ క్వాలిటీలో ప్యూర్ పోచంపల్లి అండి. మీరు చూసారు కదా పోచంపల్లి ఎలా ఉందో మీకు, చాలా బాగుంది పోచంపల్లి. చూడండి గేరా కూడా చాలా బాగుంది, పెద్ద గేరా వస్తుంది మీకు. ఇది క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీతో వచ్చింది మీకు. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి డిజైనర్తో వస్తుంది మీకు. నెక్ దగ్గర సింపుల్ మిర్రర్తో వస్తుంది మీకు. ఫుల్ క్లారిటీ ఉంటుంది మీకు. ఇది ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి మాకు. ఇక్కడ చూసాను మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి మీకు చాలా బాగుంటుంది క్యాటలాగ్ వచ్చేసి. ఇదిగోండి క్యాటలాగ్ చూడండి మీకు. ఇది వచ్చేసి కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి క్వాలిటీ కావాల్సిన మాత్రం ఈ న్యూ ఇయర్లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇదొక ఫ్యాన్సీ కలర్ అండి. చూడండి మీకు బటన్స్ ఎలా వస్తాయి మీకు, ఫుల్లీ బటన్స్తో వస్తుంది మీకు. ఓపెన్ కాదండి మొత్తం, అది ఫుల్ డిజైనర్గా ఇచ్చాడు మీకు మొత్తం ఇది. దీనికి వచ్చేసి ఇట్లా మీకు ట్రెడ్ కూడా వస్తుందండి, ఇట్లా ట్రెడ్ కూడా వస్తుంది. ఒకసారి క్యాటలాగ్ చూడండి, సూపర్గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఇది మంచి కలర్ డబుల్ ఎక్స్ఎల్ సైజులో మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వైట్ బ్యాక్గ్రౌండ్తో మీకు మంచి స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్తో కాంబినేషన్తో వైట్ విత్ వెస్ట్రన్ స్టైల్ వస్తుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి కలర్. ఎన్ని కావాలంటే అండి చూడండి మనకి ఇలాంటి కావాల్సిన ఉన్నాయి మీకు. మంచి ప్రైస్, వెంట వెంటనే బుక్ చేసుకోండి. న్యూ ఇయర్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇదొక డిజైనర్ పీస్ అండి. చూడండి మీకు గోల్డ్ హెవీతో ఎలా వస్తుంది మీకు. గోల్డ్ వీవింగ్తో కానీ మోడల్ కానీ కాలర్ కానీ నైరా కట్ కానీ చూసారా నైరా కట్ ఎలా ఉందో మీకు. మల్టిపుల్ కాంబినేషన్స్తో వస్తుంది మీకు. Light and dark light and dark combination లో మీకు సూపర్గా ఉంది మీకు. దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి, మంచి మ్యాచింగ్ వచ్చింది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి మీకు ఇది. రెండు కలర్స్ మంచి గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ చూడండి పాచి గ్రీన్ కలర్. కలర్స్ కూడా ఎక్కడా మ్యాచింగ్ లేదండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది మీకు. ఇవ్వండి హ్యాండ్స్ కూడా ఇలా బటన్ వస్తుంది చూసారు కదా మీకు, ఇలా డిఫరెంట్ బటన్ వస్తుంది మీకు. నెక్ దగ్గర కూడా హై నెక్ స్టైల్ వస్తుంది మీకు. ఇప్పుడు అంతా హై నెక్ ఫ్యాషన్ కదా. బటన్స్ చూడండి రెండు కలర్స్ ఉంది, నైరా కట్తో వస్తుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి మోడల్స్ ఉంది. ఈ కలర్ ఒకటి ఉంది మీకు. ఇదిగోండి మంచి గ్రీన్ కలర్ వస్తుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఫ్యాన్సీ షేడ్స్ అండి మీకు. ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది మీకు.
డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొక మోడల్ అండి. ఓపెన్ కోట్ స్టైల్ వస్తుంది చూడండి మీకు. లోపల క్లాత్ కూడా ఉంటుందండి. ఇగో చూడండి, ఇట్లా క్లాత్ వస్తుంది మీకు. ఇది లోపల క్లాత్ ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు ఈ టైప్ మీకు. ఇగో చూడండి, ఇక్కడంతా మీకు వర్క్ వస్తుంది. చూసారా మొత్తం మీకు వర్క్ ఎలా ఉందో? చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. అన్ని డబుల్ ఎక్స్ఎల్ అండి. ఫస్ట్ త్రీ ఎక్స్ఎల్ తర్వాత అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజులు వస్తుంది మీకు. దీంట్లో ఇక్కడ మీకు కనకాంబరం కలర్ వచ్చింది కదా, దాంట్లోనే మంచి గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్ కూడా వస్తుంది మీకు. ఆ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. రెండు కలర్స్ వస్తాయి మీకు. ఇవ్వండి చూడండి మీకు. ఇది వచ్చేసి మీకు బ్లాక్ మీద రామా గ్రీన్ అండి. చూసారు కదా, మీకు బ్లాక్ మీద రామా గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ మీద కనకాంబరం కలర్ వస్తుంది. రెండు కలర్స్ కాంబినేషన్ అండి. చూడండి, నెక్ దగ్గర మీకు ఈజీగా తెలిసిపోతా ఉంటుంది. మంచి కాంబినేషన్స్ తో వస్తాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది.